కొన్నిసార్లు మనం చేసే పనిలో ఓటమి చెందినప్పుడు చాలా నిరాశకు గురవుతాం. కానీ మనల్ని మరింత మెరుగ్గా తీర్చిదిద్దేదే ఓటమి. కొన్నిసార్లు ఓడిపోయినంత మాత్రాన మనకు సామర్థ్యం లేదని కాదు. మనం ఎక్కడ మెరుగుపడాలో చెప్పే సమాచారం, తప్పు ఎలా జరిగిందో తెలుసుకొని దాన్ని సరిదిద్దుకునేందుకు వచ్చిన ఓ అవకాశం. సరిగ్గా పని చేస్తున్నామో లేదో గుర్తించి కొత్త దారిని వెతుక్కునేలా ప్రోత్సహించే అంశం. మనల్ని నిరుత్సాహపరిచేందుకు కాదు, మరింత మెరుగ్గా తీర్చిదిద్దేందుకు వచ్చిందే ఈ ఓటమి అని అనుకోవాలి. ఇది పెద్దలు చెప్పిన మాటండి. మనం అందరం ఆచరిద్దాం.